Hi friends, welcome to Siva Sir Maths Class. మనం ఏపీడిఎస్సికి సంబంధించి ఎస్జిటిలో ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయనే వివరాలు ప్రతి రెండు జిల్లాలని ఒక వీడియోగా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు ఈ వీడియోలో మనము కృష్ణా జిల్లా గురించి అలాగే ప్రకాశం జిల్లా గురించి ఈ రెండు జిల్లాలని ఒక వీడియోగా చేయడం జరుగుతుంది. ఫస్ట్ కృష్ణా జిల్లా గురించి చూస్తే మొత్తం ఎస్జిటికి సంబంధించి కేటగిరీ వైజ్గా డీటెయిల్డ్గా ఇక్కడ పోస్టులు అనేవి రాయడం జరిగింది. మీకు అవసరమైతే వీలైతే స్క్రీన్ షాట్ తీసుకొని చూసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకొని నాకు ఎన్ని పోస్టులకు అర్హత ఉంటుంది అనేది క్లియర్ కట్గా చెప్పడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈడబ్ల్యూఎస్ అభ్యర్థిని అనుకోండి. ఈడబ్ల్యూఎస్ అభ్యర్థిని అయ్యి ఉండి కృష్ణా జిల్లా లోకల్ నాది అయ్యి ఉంటే నేను ఎన్ని రకాల పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతాను, నాకు జాబ్ రావాలంటే ఎంతలో నేను ఉంటే నాకు జాబ్ వస్తుంది, నాకు ఎంతమంది పోటీ ఉంటారో అటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడ మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేద్దాం. ఫస్ట్ ఈడబ్ల్యూఎస్ అయినా ఏ కేటగిరీ అయినా కూడా లోకల్ అయినా నాన్ లోకల్ అయినా ఎవరైనా కూడా ఓపెన్లో ఉండడానికి మ్యాక్సిమం ట్రై చేయాలి. ఇప్పుడు ఓపెన్ కేటగిరీలో ఓపెన్లో ఎన్ని ఉన్నాయి? మొత్తం 202 పోస్టులు ఉంటే అందులో 37 పోస్టులు ఓపెన్లో ఉన్నాయి. కాబట్టి ఏ జిల్లా నుంచి రాస్తున్నాం అనేది చూడడు, ఏ కేటగిరీ నుంచి రాస్తున్నాం అనేది చూడకుండా ఆ జిల్లాలో రాసిన మెరిట్ లిస్ట్లో టాప్ 37లో కంపల్సరీగా ఉండాలి. ఆ విధంగా ఉంటే ఎవరికైనా కూడా జాబ్ అనేది కంపల్సరీగా వస్తుంది. అంటే 37 ఛాన్సులు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థికి ఫస్ట్ ఓపెన్లో ఉండే ఛాన్సులు 37. ఆ తర్వాత ఒకవేళ అక్కడ మిస్ అయింది అనుకోండి, అంటే మొదటి 37 మందిలో లేకపోతే తన తాలూకా కమ్యూనిటీలో ఓపెన్లో ఉన్నాయి 10 పోస్టులు ఉన్నాయి. అంటే ఇక్కడ మిస్ అయింది అనుకోండి, 37 మంది లేకపోతే దాని తర్వాత వచ్చే ఈడబ్ల్యూఎస్ మొదటి 10 మందిలోనైనా ఉండాలి. ఒకవేళ అక్కడ కూడా లేరు అని అనుకోండి, ఇక్కడ కూడా లేకపోతే ఈడబ్ల్యూఎస్ అభ్యర్థి లోకల్ వాడే కదా, ఈ కృష్ణా జిల్లా లోకల్కి సంబంధించినవాడు కాబట్టి ఓపెన్ కేటగిరీలో లోకల్లో ఎన్ని ఉన్నాయో చూడండి. లోకల్లో ఎన్ని ఉన్నాయి? 165 ఉన్నాయి. అంటే ఈ రెండు ఛాన్సుల్లోనూ లేకపోతే అప్పుడు ఓపెన్ కేటగిరీ లోకల్లో 165 పోస్టులు ఉన్నాయి కాబట్టి లోకల్లో మొదట 165 మందిలోనైనా ఉండాలి. ఆ విధంగా మనము చూసుకోవాలి. ఒకవేళ ఎక్కడా కూడా లేని సందర్భం అనుకో, అంటే ఎక్కడా కూడా తనకు వచ్చే మార్కులకి ఎక్కడా కూడా వచ్చే అవకాశం లేకపోతే అప్పుడు ఈడబ్ల్యూఎస్లో తనకి లోకల్లో ఎన్ని ఉన్నాయి? 41 పోస్టులు ఉన్నాయి. అంటే ఈ లోకల్లో ఉన్నవి కేవలం లోకల్లో ఉన్న వాళ్ళతోటే ఫుల్ చేయాలి కాబట్టి ఎటువంటి వేరే వాళ్ళకి ఇక్కడ ఛాన్స్ అనేది లేదు. ఈడబ్ల్యూఎస్లో 41 పోస్టులు ఉన్నాయి కాబట్టి లోకల్లో ఉన్న 41 మందితోటే ఇక్కడ కంపల్సరీగా ఫుల్ చేయవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ మూడు సందర్భాల్లో లేనప్పుడు ఎక్కడైనా ఉండవలసినటువంటి అవసరం అనేది ఉన్నది. కాబట్టి మొత్తం ఎన్ని ఛాన్సులు ఉన్నాయి? ఈడబ్ల్యూఎస్ మేల్ క్యాండిడేట్ అయ్యి ఉండి లోకల్ అయితే ఎన్ని పోస్టులకు ఛాన్స్ ఉంది? ఫస్ట్ 37 పోస్టులు ఉండాలి, లేకపోతే 10 పోస్టులోనైనా ఉండాలి. ఒకళ్ళు అక్కడ మిస్ అయితే 165లోనైనా ఉండాలి. ఒకళ్ళు అక్కడ మిస్ అయితే 41లోనైనా ఉండాలి. మొత్తం ఎన్ని అయ్యాయి? 7, 5, 12, 1, 13, 3, 1, 4, 5, 5, 6, 11, 11, 4, 15, 1, 253 పోస్టులకి ఈడబ్ల్యూఎస్ మేల్ క్యాండిడేట్ ఎవరైతే కృష్ణా జిల్లాలో ఉంటారో వారు మొత్తం ఎన్ని పోస్టులకి ఎలిజిబిలిటీ అవుతారంటే 253 పోస్టులకి ఎలిజిబిలిటీ అవుతారని అర్థం చేసుకోవచ్చు. అదే కృష్ణా జిల్లాకు సంబంధించి ఈడబ్ల్యూఎస్ అమ్మాయికి ఒకవేళ ఎన్ని ఛాన్సులు ఉంటాయంటే సేమ్ అబ్బాయికి ఎన్ని ఛాన్సులు అయితే వచ్చాయో అన్ని ఛాన్సులు ఉంటాయి. అంటే ఫస్ట్ 37 మందిలోనైనా ఉండాలి, ఒకవేళ అక్కడ మిస్ అయితే ఎక్కడైనా ఉండాలి. అక్కడ మిస్ అయిందనుకో లోకల్లో 165 మందిలోనైనా ఉండాలి. ఒకవేళ అక్కడ మిస్ అయితే లోకల్లో 41 మందిలోనైనా ఉండాలి. ఈ 4 ఛాన్సులు అబ్బాయిలాగా ఉంటూ ఎక్స్ట్రాగా బెనిఫిట్ వాళ్ళకి ఏముంటది? ఓపెన్ కేటగిరీలో మొత్తం 202 పోస్టుల్లో కంపల్సరీగా 59 పోస్టులు ఎవరికి ఇవ్వాలి? ఉమెన్కే ఇవ్వాలి. కాబట్టి ఈ 202లో నుంచి 59 పోస్టులు కంపల్సరీగా లేడీస్కి 59 ఇచ్చామనుకోండి, అప్పుడు దాదాపు ఎన్ని ఒక 140 ఆ రేంజ్ లో మిగులుతాయి కదా. ఆ 140 పోస్టులకి అంటే 202లో 59 పోస్టులు కంపల్సరీగా అమ్మాయిలకి ఇచ్చేవాళ్ళు. మిగిలిన 140 పోస్టుల్లో కూడా అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరూ పోటీ చేస్తారు. కాబట్టి ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటి, వాళ్ళకంటూ 59 పోస్టులు ఇచ్చేవాళ్ళు, మిగిలిన వాటిల్లో కూడా వాళ్ళకి పోటీ పడే అవకాశం అనేది వచ్చింది. అది వాళ్ళకి ఎక్స్ట్రా బెనిఫిట్ గా చెప్పుకోవచ్చు. ఒకవేళ ఎక్కడ కూడా ఆ క్యాండిడేట్ అంటే ఈడబ్ల్యూఎస్ అమ్మాయి ఇక్కడ లేదనుకోండి, అప్పుడు ఈడబ్ల్యూఎస్ లో మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి? 51 పోస్టులు ఉన్నాయి. ఆ 51లో కంపల్సరీగా ఎన్ని పోస్టులు ఫుల్ అవ్వాలి లేడీస్ తోటి? 17 పోస్టులు అమ్మాయిలతోటి ఫుల్ అవ్వాలి. అంటే మొత్తం 51లో 17 పోస్టులు అమ్మాయిలకి ఇచ్చేవాళ్ళు. 51లో 17 అమ్మాయిలకి ఇచ్చేగా మిగిలిన ఎన్ని మిగులుతాయి? 34 పోస్టులు మిగులుతాయి. ఆ 34 పోస్టులు కూడా అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరూ పోటీ పడతారు. కాబట్టి వాళ్ళకి 17 పోస్టులు కంపల్సరీగా ఇచ్చేవాళ్ళు. దానితో పాటు మిగిలిన 34 పోస్టులు కూడా అమ్మాయిలు అబ్బాయిలు పోటీ చేసే అవకాశం అనేది అమ్మాయిలకు వచ్చింది. కాబట్టి ఎక్స్ట్రా బెనిఫిట్ గా లేడీస్ కి ఇది మనము చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా ఎవరికి సంబంధించింది? కృష్ణా జిల్లా ఈడబ్ల్యూఎస్ కి సంబంధించి అమ్మాయికి ఎన్ని రకాల అవకాశాలు ఉంటాయి, అబ్బాయికి ఎన్ని రకాల అవకాశాలు ఉంటాయి అనేది క్లియర్ కట్ గా చెప్పడం అనేది జరిగింది. మీరు ఏ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళో చూసుకొని నేను చెప్పిన విధానాన్ని మీ కమ్యూనిటీకి మీరు అప్లై చేసుకుంటే మీరు ఎన్ని పోస్టులకి ఎలిజిబిలిటీ అవుతారు అనేది ఒక క్లారిఫికేషన్ అనేది వస్తుంది. ఇదంతా ఎవరికి సంబంధించింది? కృష్ణా జిల్లాకు సంబంధించింది. దీని తర్వాత ప్రకాశం జిల్లా గురించి చూద్దాం. నెక్స్ట్ ప్రకాశం జిల్లా గురించి చూస్తే ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఎస్జిటికి సంబంధించి కేటగిరీ వైజ్ గా ఎన్ని పోస్టులు ఉన్నాయనేది క్లియర్ కట్ గా ఇవ్వడం అనేది జరిగింది. వీలైతే స్క్రీన్ షాట్ తీసుకొని మీకు సంబంధించిన కమ్యూనిటీలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది క్లియర్ కట్ గా చూసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే నేను ప్రకాశం జిల్లా లోకల్ అభ్యర్థిని అయ్యుండి, ప్రకాశం జిల్లా లోకల్ అభ్యర్థిని అయ్యుండి ఫర్ ఎగ్జాంపుల్ నా తాలూకా క్యాస్ట్ కమ్యూనిటీ బీసీఏ అనుకుంటే నేను అబ్బాయిని అయితే అప్పుడు ఆటోమేటిక్గా ఎన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ ఉంటుంది, ఒకవేళ బీసీఏ అమ్మాయి అయ్యి ఉంటే ఎన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ అయ్యి ఉంటుంది అనేది క్లియర్ కట్గా ఫస్ట్ చూద్దాము. ఫస్ట్ ఏ కమ్యూనిటీ అయినా ఏదైనా కూడా కంపల్సరీగా ఓపెన్ కేటగిరీలో ఓపెన్లో ఎన్ని ఉన్నాయి? 6 ఉన్నాయి. అంటే మనకి జిల్లాలో మొత్తం అందరూ ఎగ్జామ్ రాసిన తర్వాత ఫైనల్గా ఒక మెరిట్ లిస్ట్ ఇస్తారు కదా, ఆ మెరిట్ లిస్ట్లో మొదటి ఆరుగురిలో కంపల్సరీగా ఉండాలి. అక్కడ మొదటి ఆరుగురిలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏ కమ్యూనిటీ అని చూడ్డు, ఏ జిల్లా అని చూడ్డు, కంపల్సరీగా మొదటి ఆరుగురిలో ఉంటే వాళ్ళకి జాబ్ అనేది ఇచ్చేస్తారు. ఒకవేళ అటువంటి సందర్భంలో ఎక్కడ లేని సందర్భంలో, ఒకవేళ ఇక్కడ మొదటి ఆరుగురిలో లేకపోతే, నాది బీసీఏ అబ్బాయిని కాబట్టి బీసీఏలో నాకు మొత్తం 11 ఉంటే అందులో 2 పోస్టులు ఓపెన్లో ఉన్నాయి. అంటే మొదట ఆరుగురిలో నేను లేకపోతే దాని తరువాత వచ్చే బీసీఏలో మొదటి ఇద్దరిలోనైనా ఉండాలి. అది ఓపెన్కి సంబంధించి మొత్తం ఎన్ని పోస్టులకి ఎలిజిబిలిటీ? 8 పోస్టులకి ఎలిజిబిలిటీగా చెప్పుకోవచ్చు. ఒకవేళ ప్రకాష్ ఈ రెండింట్లోనూ నేను లేను అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా నాకు ఇంకా ఛాన్స్ ఉంటుంది. ఎందుకు? నేను ప్రకాశం జిల్లా లోకల్ అభ్యర్థిని కాబట్టి లోకల్లో ఉన్న పోస్టులకు కూడా నేను ఎలిజిబిలిటీ అవుతాను. ఇక్కడ మొదట ఆరుగురిలోనా లేను, తర్వాత మొదటి ఇద్దరు, తర్వాత వచ్చే బీసీఏలో మొదటి ఇద్దరిలో కూడా నేను లేను. అప్పుడు ఓసీలో మొత్తం 52లో లోకల్లో ఎన్ని ఉన్నాయి? 46 పోస్టులు ఉన్నాయి. అంటే ఆ 46 మందికి మొదట 46 లోకల్లోనైనా ఉండాలి. అంటే ఈ రెండింటి తర్వాత వచ్చే లోకల్లో మొదటి 46 మందిలోనైనా ఉండాలి, అప్పుడైనా నాకు జాబ్ వస్తుంది. ఒకవేళ ఎక్కడా కూడా నేను లేని సందర్భం అనుకోండి, అప్పుడు నా తాలూకా క్యాస్ట్ ఏంటి? బీసీఏ. ఆ బీసీఏలో లోకల్లో ఎన్ని ఉన్నాయి? 9 ఉన్నాయి. అంటే ఈ మూడు సందర్భంలో లేనప్పుడు కంపల్సరీగా ఎక్కడైనా నేను ఉండాలి. ఎక్కడైనా ఉంటేనే, ఈ నాలుగింట్లో ఏదో ఒక దాంట్లో ఉంటేనే నాకు బీసీఏ అభ్యర్థిగా ప్రకాశం జిల్లాలో జాబ్ వస్తుందని అర్థం చేసుకోవచ్చు. అంటే బీసీఏ అబ్బాయికి ఎన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ ఉంది? ఇక్కడ 8 పోస్టులు, ఇక్కడ 46 9 55, 55 8 63 పోస్టులకి బీసీఏ అభ్యర్థి అబ్బాయి ఎవరైతే ఉన్నారో ప్రకాశం జిల్లాలో వాళ్ళు 63 పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటుంది అనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ అదే బీసీఏ ప్రకాశం జిల్లా లోకల్ అయి ఉంటే అమ్మాయి అయ్యింది అనుకోండి, అప్పుడు ఎన్ని పోస్టులు ఎలిజిబిలిటీ ఉంటాయో చూద్దాం. సేమ్ బీసీఏ అబ్బాయి మొత్తం 63 పోస్టులకి ఎలిజిబిలిటీ కదా, సేమ్ అమ్మాయికి కూడా 63 పోస్టులకి ఎలిజిబిలిటీ అవుతుంది. దానితో పాటు అమ్మాయికి వచ్చే బెనిఫిట్ ఏంటి? ఓపెన్లో సారీ ఓసీలో మొత్తం 52 ఉన్నాయి కదా, ఓపెన్ కేటగిరీలో 52 ఉన్నాయి. ఆ 52లో ఉమెన్కి ఎన్ని ఉన్నాయి? 16 ఉన్నాయి. అంటే 52లో 16 పోస్టులు కంపల్సరీగా లేడీస్కే ఇవ్వాలి. అది వాళ్ళకు ఉండే బెనిఫిట్. 52లో 16 పోస్టులు లేడీస్కి ఇచ్చిగా మిగిలిన 36 పోస్టులు ఉంటాయి కదా, ఈ 36 పోస్టులు కేవలం అబ్బాయిలకనే కాదు, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరూ పోటీ చేయొచ్చు. అంటే లేడీస్కి 16 పోస్టులు ఇచ్చిగా ఇంక ఇక్కడ ఇంకా 36 పోస్టులకి పోటీ పడే అవకాశం అనేది ఉన్నది. కాబట్టి ఎక్స్ట్రా బెనిఫిట్గా అది చెప్పుకోవచ్చు. ఒకవేళ ఈ 16 మందిలో అమ్మాయి లేదనుకోండి, అప్పుడు ఆ అమ్మాయిది బీసీఏ అని చెప్పాను కదా, బీసీఏలో మొత్తం 11 పోస్టులు ఉంటే, మొత్తం 11 పోస్టులు ఉంటే అందులో అమ్మాయిలకి కంపల్సరీగా 3 పోస్టులు ఇవ్వాలి. అంటే 11 పోస్టుల్లో 3 పోస్టులు అమ్మాయిలకి ఖచ్చితంగా ఇచ్చేవాళ్ళు. 11లో 3 పోస్టులు అమ్మాయిలకి ఇచ్చేగా మిగిలిన 8 పోస్టులు ఉంటాయి కదా, ఆ 8 పోస్టులు కూడా అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరూ పోటీ పడతారు. కాబట్టి వాళ్ళకి ఎక్స్ట్రా బెనిఫిట్గా 3 పోస్టులు ఇస్తాడు. అలాగే మిగిలిన 8 పోస్టుల్లో కూడా అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరూ పోటీ పడవచ్చు. ఇది ప్రకాశం జిల్లాకు సంబంధించి బీసీఏ అబ్బాయికి అమ్మాయికి ఎన్ని రకాల అవకాశాలు ఉంటాయనేది క్లియర్ కట్గా నేను చెప్పడం జరిగింది. మీరు ఏ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళ చూసుకొని దాని ప్రకారంగా ఎన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతారనేది ఒక అంచనాకి రావచ్చు. ఇప్పుడు ప్రకాశం జిల్లా అయిపోయింది కాబట్టి మనకి ఈ వీడియోలో 2 జిల్లాలను కూడా కవర్ చేయడం అనేది జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా షేర్ చేయండి. Siva Sir Maths Classని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.